Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to sk rameeza vlog. నేను మీ రమీజా అని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజైతే నా morning to evening రొటీన్ మీతో అయితే షేర్ చేస్తానండి. ఇంకా మార్నింగ్ వచ్చేసి టమాటా ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాను. వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాను అండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు అయితే వేసాను. ఇందులో టేస్ట్ తగ్గట్టు ఉప్పు, పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. టమాటాలు అయితే మెత్తగా ఉడుకుతాయి. ఇందులోకి స్పైసీ తగ్గట్టు కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాను. ఒక 2 నిమిషాలు ఉంచేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఉంచేసుకొని ఇందులోకి గ్రేవీ తగ్గట్టు వాటర్ అయితే పోసేసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని ఉడికించిన కోడిగుడ్లను అయితే ఇలా ఘాట్లు పెట్టేసుకొని వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి లైట్గా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఆయిల్ అయితే పైకి తేలిద్ది, కర్రీ కూడా రెడీ అయిపోద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను కర్రీ అంతా రెడీ అయిపోయిన తర్వాత అయితే వేసుకున్నాను. అంతకుముందు అయితే ఇలాగే వేసుకుంటారండి. ఇప్పుడే కొంచెం ఆనియన్ ఫ్రై అయిపోయిన తర్వాత వేసుకుంటున్నారు, కానీ నేనైతే ఇలా వేసాను. 5 నిమిషాల తర్వాత ఒకసారి కలిపేసుకొని సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే చల్లేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేశాను. టమాటా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇలా చేస్తానండి. హస్బెండ్ అయితే వాకింగ్కి వెళ్ళొచ్చారు. ఇంకా వారికైతే చాయ్ పెడుతున్నాను. నేనైతే తాగనండి, మా హస్బెండ్కి ఒక్కళ్ళకే కదా, ఒక చాయ్ పెడతాను. రెడీ అయిపోయింది. ఇటు సైడ్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేశాను. ఇటు సైడ్ వచ్చేసి చాయ్ పెట్టానండి. చాయ్ కూడా రెడీ అయిపోయాయి.
అండి లెగవమంటే కింద పడి బోర్లాడుతుండు కానీ లెగవట్లేదు. ఇంకా మా పెద్దబాబు లేచి కొంతసేపు చదువుకొని బ్రష్ అయితే చేస్తున్నాడు. ఇంకా ముగ్గురు షూ పాలిష్ చేసి సాక్స్లు అవన్నీ రెడీగా పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే వాళ్ళ స్కూల్ డ్రెస్సులు, ఐడి కార్డు, బెల్ట్ అవన్నీ రెడీగా పెట్టేశాను. వీళ్ళతో ఏంటంటే స్నానం అయితే మా పిల్లలు చేస్తారు మ్యాక్సిమం, లేకపోతే మా హస్బెండ్ చేపిస్తారు. ఏంటంటే ఇలా రెడీ అవుతారు కదా, ఎవరు ఫస్ట్ రెడీ అవుతారో వాళ్ళ సామాన్లు దాచి పెడతారు వెనక రెడీ అయ్యేవాళ్ళు. ఇప్పుడు తనైతే రెడీ అవ్వడానికి వెళ్తున్నారు స్నానానికి. ఇంకా తను ఇట్లా పడుకున్నాడు కదా, ఇట్లా కొంచెంసేపు పడుకునేది. అక్కడ నేను ఐడి కార్డులు అవన్నీ పెట్టేశాను కదా, దాంట్లో ఏదో ఒకటి మాయమైపోయింది. అలా చేస్తారు ఇద్దరిలో అంతే.
ఇంకా సాక్స్లో కూడా అంతేనండి, ఏదో ఒకటి దాచి పెడతారు, అలాగైతే చేస్తూ ఉంటారు. అది బ్రష్ చేయడానికి అయితే పోతండి, అలా చేస్తారు. ఇంకా ఇప్పుడైతే సైలెంట్గా ఉంటుంది, రెడీ అయ్యేటప్పుడు అయితే ఉంటుందండి. వీడియో తీస్తున్నానని చెప్పేసి లేచాడు. రావే ఏ రౌడీ. చూడండి, కోడిగుడ్డు, శనగపప్పు, టమాటా కర్రీ. ఇంకా చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. పిండి అయితే కలిపి పెట్టేసాను. ఇంకా ఈ కుక్కర్లో అయితే
మిషన్లో బట్టలు వేసా అండి. అంతకుముందు యారో మార్క్ పడుతుందని చెప్పాను కదా, వెనక బ్యాక్ సైడ్ హోల్ ఉంది కదా వాటర్ అది, అదైతే నిండుగా మట్టితో నిండిపోయిందండి.
ఇంక రైస్ కూడా వండేసాను.
క్లీన్ చేసేసరికి కొంచెం తొందరగా అయిపోతుంది. ఇందాకలా 45 ఉంది, ఇప్పుడు 23 అయింది. ఇంకా వాటర్ పైప్ ఉంది కదా, అదంతా క్లీన్ చేసేసి ఇలా బకెట్ అయితే పెట్టాను. కొంచెం లైట్గా డ్రాప్స్ అయితే వాటర్ వస్తూ ఉన్నాయి. ఇంకా ఇలాగైతే బకెట్ పైన ఉంటే టెర్రస్ మీద తీసుకొచ్చి పెట్టేశాను. ఇంకా తొందరగా అయితే అయిపోతుందండి, లేకపోతే ఓ 10 నిమిషాలకు ఒకసారి యారో మార్క్ అయితే పడుతుంది వాటర్ సప్లై రాక. ఇంకంతా క్లీన్ చేసేసరికి బాగుంది.
వాచ్ रखी ना सब्बी अल्लाह मुझे मान नहीं वो तो लूज है ना पहले। अरे खराब रोज है कांचू रेडी होना, जल्दी रेडी होते नहीं मसलते होते। भी तो जल्दी जल्दी रेडी होना ना। बरस
అయితే మా హస్బెండ్ లంచ్ బాక్స్ అయితే రెడీ చేశాను. పిల్లలకైతే లంచ్ తీసుకెళ్ళే పని లేదండి, వాళ్ళైతే ఆఫ్టర్నూన్ 12 o'clock అయితే వచ్చేస్తారు. ఇంకా ఇద్దరికైతే టిఫిన్ పెట్టేశాను తిని మా హస్బెండ్ కూడా టిఫిన్ తినేసి వెళ్ళిపోయారు.
लाइट कर,
ఇంకా పిల్లల్ని తీసుకొని నేనైతే స్కూల్కి వెళ్ళిపోతున్నాను.
चलना चलना चल टाइम होता।
దసరా కదండి, దసరాకైతే నవరాత్రులు ఇక్కడైతే ఇలా కొలువు పెడతారు, బొమ్మలంతా డెకరేషన్ బాగా చేస్తారు. ఇంకా చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో. మార్నింగ్ అయితే పిల్లల్ని స్కూల్ వదిలిపెట్టేసి వెళ్ళాను కదా, అప్పుడు మూసేసి ఉన్నారు. ఇంకా ఈవినింగ్ అయితే ఓపెన్ చేశారు. అదే మీతో అయితే షేర్ చేస్తున్నా అండి. నేనైతే ఇక్కడికి వచ్చిన తర్వాతే చూడడం ఇలా బొమ్మల కొలువు చాలా బాగా అయితే పెడతారండి. ఇక్కడైతే మా అపార్ట్మెంట్లో కూడా ఒకళ్ళు అయితే పెడతారు, బాగానే పెడతారు. ఇంకా అలా పేరెంట్స్ అందరూ వచ్చి చూసి వెళ్ళిపోతూ ఉన్నారు.
Chicken, mushroom.
तो उल्लू बनाई।
अरे मशरूम खाए ना मैं।
क्या होता नहीं, अच्छा है, होने से खाए हैं।
నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ అండి ఇది. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకెళ్దామని వచ్చాను. వస్తే ఇలాగా ప్రతి సంవత్సరం తిరుపతి నుండి గొడుగు అయితే వచ్చిద్దంట. నేనైతే ఈ సంవత్సరం చూసింది. పోయిన సంవత్సరం వచ్చేసి పిల్లలకి సుంతి చేస్తున్నారని చెప్పేసి ఇంటికి అయితే తీసుకెళ్ళి అక్కడ సుంతికి అయితే తీసుకెళ్ళాను కదా, అందుకని మిస్ అయిపోయాను. ఇంకా చూడండి, పూలు చల్లేసి దండం పెట్టుకుంటున్నారు. వెనక నుంచి స్వామివారు కూడా వస్తున్నారు. ఇంకా అందరం అయితే దర్శనం చేసుకున్నారు. అయితే చాలా రష్గా ఉందండి, అందుకని మేము అందరం పోయిన తర్వాత అయితే వెళ్ళిపోయాము. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా. ఇంకా పోలీసులు చాలామంది క్యూలో అయితే నిలబడి ఉన్నారు బయట. ఇంకా పక్కనైతే అన్నదానం కూడా చేశారండి. ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.